నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ అనేది. ముఖ్యంగా ములుగు జిల్లా వ్యాప్తంగానైతే మావోయిస్టు లేఖలు గత కొన్ని రోజులుగా సంచలనం రేపుతున్నాయి. మొన్నటికి మొన్న సీతక్క పేరు మీద మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేస్తారంటూ కూడా ఒక లేఖ అనేది కూడా హల్చల్ రేపింది. ఆ యొక్క రెండు మూడు రోజులైతే అసలు ఈ లేఖ నిజంగా మావోయిస్టులు విడుదల చేస్తారనే దానిపైన కూడా సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సో ఆ యొక్క లేఖకు సంబంధించి మళ్ళీ కూడా మావోయిస్టు నేత అయినటువంటి జగన్ అయితే ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ మొన్నటికి మొన్న అంటే సీతక్క పేరు మీద వచ్చినటువంటి లేఖ మావోయిస్టులు రాసిన లేఖ కాదంటూ కూడా అతను మరొక కూడా వాళ్ళు అంటే అది ఫేక్ లేఖ అని కూడా వాళ్ళు మరొక లేఖనైతే రాయడం జరిగింది. అసలు ఆ లేఖలో ఏముందో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మన బ్యానర్ చూద్దాం. దామోదర్ లొంగిపోతాడనేది బూటకమే, సీతక్కను హెచ్చరిస్తూ మేము ఇలాంటి లేఖను విడుదల చేయలేదు అనేటువంటి ఒక మన ఒక బ్యానర్ చూసుకోవచ్చు. మావోయిస్ట్ అధికార ప్రతినిధి జగన్ అయితే ఇది ఒరిజినల్ గా లేఖ రాసినట్లుగా అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం. రైట్, మొత్తానికి ఇప్పుడు ఇదైతే ఒరిజినల్ గానైతే మావోయిస్టు అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో జగన్ నుంచి వచ్చినటువంటి లేఖ మొన్ననైతే వచ్చింది. అది నిజంగా ఫేక్ లేఖ అంటూ కూడా వాళ్ళైతే ఇందులో కొన్ని ఆ రాతలైతే రాయడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి ఇది విడుదల కావడం జరిగింది. ఇక జూన్ ఒకటవ తేదీన తెలంగాణ రాష్ట్ర కమిటీ దామోదర్ లొంగిపోతున్నట్లు దినపత్రికలలో, సోషల్ మీడియాలలో విస్తృత ప్రచారం చేశారు. మీడియా చేసిన ఈ ప్రకటనలో ఎలాంటి వాస్తవం లేదు. పోలీసులే కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ దుష్ప్రచారం చేస్తున్నారు. గతంలో కూడా దామోదర్ ఎన్కౌంటర్ లో చనిపోయినట్లు లేదా లొంగిపోతున్నట్లు అనేక సార్లు ప్రచారం చేశారు. విప్లవ ప్రజలను గందరగోళ పరచడానికి మానసిక యుద్ధంలో భాగంగానే ఈ దుష్ప్రచారం కొనసాగుతుంది. ఇటీవల మా పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరుతో ఇరవై ఆరు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన మంత్రి సీతక్కపై వచ్చిన పత్రికా ప్రకటనకు మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీపై కొనసాగిస్తున్న పాశవిక ఆపరేషన్ కగార్ను తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నదని, ఎన్కౌంటర్లు ఆపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. మావోయిస్టు పార్టీ సమస్య సామాజిక రాజకీయ సమస్యని అణచివేతల ద్వారా మావోయిస్టు పార్టీని నిర్మూలించడం సరైనది కాదని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి ప్రజలందరికీ తెలిసిందే. ఇది ఇలా ఉంటే తెలంగాణలో మావోయిస్టు పార్టీ కార్యకలాపాలు లేకపోయినప్పటికీ పోలీసులు మాత్రం మావోయిస్టు పార్టీకి ప్రజలు ఎలాంటి సహకారాన్ని అందించకూడదని, ఇక సహకరించిన వారిపైన కఠినంగా వ్యవహరిస్తామని, మావోయిస్టు పార్టీ వస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఆసిఫాబాద్ జిల్లాలో అమాయక ఆదివాసీ ప్రజలను పోలీస్ స్టేషన్లకు పిలిచి బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలని తెలియజేస్తున్నట్లు ఒక జగన్ అధికార ప్రతినిధి ఇవాళ ఇవాళ ఎన్నో తారీఖు ఏడవ తారీఖు ఐదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఇవాళ ఈ యొక్క లేఖ విడుదల కావడం జరిగింది. మరి ఈ లేఖ అంటే మొన్నటికి మొన్న సీతక్క మీద అసలు లేఖ విడుదల కాడదని వీరా వీళ్ళే చెప్తున్నారు. మరి ఆ లేఖను విడుదల చేసింది నిజంగా అధికార పక్షం వాళ్ళేనా లేకపోతే ప్రతిపక్ష పార్టీ నేతలు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిందే. ఓకే, ఈ లేఖ అనేది మంత్రి సీతక్క మీదనే వచ్చింది అనుకోండి, ఎందుకంటే ఆమె పెద్ద నాయకురాలు, అదే విధంగా ఒక హోదాలో ఉంది. అదే మరి పేద కడుబీద రకంలో ఉన్నటువంటి వాళ్ళకు వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ భయభ్రాంతులకు గురికారా? వాళ్ళ కుటుంబం అంతా కూడా అతలాకుతలం కాదా? దీనిపైన ఇప్పటికైనా మామూలుగా ఈ లేఖ గురించి ప్రభుత్వం కూడా ఒక విచారించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే దీనిపైన మామూలుగా దీంట్లో కూడా ఏమంటున్నారు, పోలీసులు ఇదంతా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా ఇక దుమారం రేపుతున్నట్లుగానైతే వీళ్ళందరూ చేయడం జరిగింది. సో దీనిపైన కూడా అసలు ఏంటి క్లారిటీ, పోలీసులు కూడా దీనిపైన కూడా విచారణ జరపాలి. మరి what is what already ఏమంటున్నారు, పోలీసులు జరిపిస్తున్నారు, పోలీసులు అన్ని లేకపోయినటువంటి పోలీసులు అందరికీ తెలిసిందని కూడా వీళ్ళందరూ చెప్తున్నారు. కాబట్టి దీనిపైన అసలు ఏంటిది, మరి కరెక్ట్ గా ప్రతిపక్ష వాళ్ళు చేస్తున్నారా లేకపోతే మిత్రపక్షంలో అధికార పార్టీ నేతలే మరి ఇట్లా ఏమన్నా ఒక రకంగా బూస్ట్ చేయడానికి, భామం చేయడానికి ఈ బూటకపు లేఖలను విడుదల చేస్తున్నారటువంటి పైన కూడా ప్రభుత్వం దృష్టి సారించాలి. ఇంకే ఇంకొకటి ఏంటంటే మంత్రి సీతక్క ఇలాకాలో జరుగుతుంది, మళ్ళా మంత్రి సీతక్క పేరు మీద ఇలాంటి లేఖలు వస్తున్నాయి, దీనిపైన కూడా నిఘా పెట్టాలి. సీతక్క కూడా సీతక్క నిఘా పెట్టి మరి ఎవరు చేస్తా ఉన్నారు, చేస్తున్నటువంటి వాళ్ళెవరు, వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలా భయభ్రాంతులకు సరే మంచి మంచి బడాబాబులకు వస్తాయి కావచ్చు, వాళ్ళు ఎట్లా అట్లా బయటపడతారు. కానీ పేదరికంలో ఉన్నటువంటి వారు, సమాజంలో ఇట్లా తిరిగేటువంటి వారు, ఏది డబ్బులు లేని వాళ్ళు ఉంటే మరి వాళ్ళ మీద లేఖ విడుదలైతే ఎట్లా పరిస్థితి, వాళ్ళ కుటుంబాలు ఎట్లా సాగాలి? దీనిపైన కూడా పోలీసులు కూడా చక్కగా నిఘా పెట్టాలి, లేకపోతే మంత్రి సీతక్క కూడా దీనిపైన స్పందించాలి. స్పందించి ఆ యొక్క ప్రభుత్వానికి కూడా మీరు ఒక రకమైనటువంటి సందేశం కూడా ఇవ్వాలి. ఎందుకంటే మరి ఇట్లా జరుగుతున్నది, ఇవాళ కూడా ఒక లేఖ వచ్చింది, సరే ఏం చేద్దాం, ఇంకెట్లా ఉండబోతుందో పరిస్థితి అనేది కూడా ఒక జాగ్రత్తగా వహించాలనేటువంటి ఉద్దేశం అయితే ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. దీనిపైన కూడా ప్రభుత్వం అయితే స్పందించాలి. మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే పోలీసులను అంటే మామూలుగా అన్నల మనం అన్నలు అంటా ఉంటాం, మావోయిస్టులు సంబంధిత ఆదివాసీ ప్రజలను కూడా ప్రజలు బెదిరిస్తున్నటువంటి విషయాలను కూడా వాళ్ళైతే తెలియజేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. సో ఇదైతే ఈ బూటకపు లేఖలు, ఈ బూటకపు లేఖలు లాస్ట్ ఎలా దారి తీసేటువంటి ఒక అయోమయంలో ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి. సో చూద్దాం మరి ఈ ఈ యొక్క లేఖ గురించి మంత్రి సీతక్క ఎలా స్పందిస్తారు, మరి ఎలా మరి విచారించేటువంటి అవకాశం అయితే ఉందో మనము వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.